నా Anveshana అన్వేష్ చేసిన తప్పు ఏంటి? ఎందుకు బొక్కలో వేద్దామని క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు అనుకుంటున్నారు? ఒక సామెత ఉంది, పాములు పట్టేవాడు పాము కాటికే పోతాడు అన్నట్టుగా ఏ బెట్టింగ్ యాప్స్ గురించి అయితే పెద్ద ఉద్యమం చేశాడో దానికే బలైపోయాడు అన్వేష్. అదేంటంటే తెలంగాణ డీజీపీ గారు, అంటే తెలంగాణలోని పోలీసులందరికీ హెడ్ ఆఫ్ the officer ఆయన ఆయన అలాగే మెట్రో ఎండి ఎస్వి రెడ్డి గారు, ఏడు మంది ఐఏఎస్లు, ముగ్గురు ఐపీఎస్లు, వీళ్ళంతా కలిసి ఐదు వందల కోట్లు, మూడు వందల కోట్ల నుంచి ఐదు వందల కోట్ల వరకు స్కామ్ చేశారు. ఏదో బ్రైబ్ తీసుకున్నారు, తీసుకొని సైలెంట్గా ఉన్నారు. వీళ్ళు సైలెంట్గా ఉండడం వల్లే మెట్రో ట్రైన్స్ మీద, హైదరాబాద్లోని మెయిన్ మెయిన్ ఏరియాస్లో బస్ స్టాండ్స్ దగ్గర, బస్ స్టాప్స్ దగ్గర, మెట్రో స్టేషన్స్లో ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ జరుగుతుంది. ఇంత జరుగుతున్నా కూడా ఇంత జరుగుతున్నా కూడా వీళ్ళని వీళ్ళు ఇలాగే సైలెంట్గా ఉన్నారు, ఎందుకంటే మూడు వందల కోట్లు స్కామ్ చేశారు అంటూ వీడియో చేశాడు. అది ఇందాక చెప్పాను కదా, ఎలాంటి ఆధారాలు లేకుండా ఇలాంటివి చేయకూడదు. ఎలాంటి ఆధారాలు లేవు. పాపం తెలంగాణ డీజీపీ గారు పోలీస్ డిపార్ట్మెంట్కి హెడ్, ఎంతోమంది ఐఏఎస్లు ఊరికే ఐఏఎస్లు అవ్వలేదు, ఐపీఎస్లు ఊరికే అవ్వలేదు, ఎన్నో ఫిజికల్ టెస్టులు, యూపీఎస్సీ రాశారు, ఎంతో కష్టపడ్డారు. వాళ్ళ తెలివిని నీళ్లు చల్లినట్టుగా అలా తుడిచేశాడు, వీళ్ళందరినీ ఎదవలు చేశాడు ఒక్క యూట్యూబ్ వీడియోతో. తప్పు కదా ఇది. ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ఉంటే సిబిఐ ఉంది, విజిలెన్స్ వాళ్ళు ఉన్నారు, పోలీస్ శాఖలో ఎంతోమంది ఆఫీసర్స్ ఉన్నారు. సరే, ఫైనల్గా అంటే మరి నా ఉద్దేశం ఏంటి అంటే, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారు అనుకున్నప్పుడు ఒక సాధారణ పౌరుడిగా నువ్వేం చేయాలి? నోడల్ ఆఫీసర్స్ని పాయింట్అవుట్ చేయాలి. ఈ నోడల్ ఆఫీసర్సే ఏపీ తెలంగాణలో ఈ యాప్స్ని కంట్రోల్ చేస్తారు. That's all, అంతే. ఇప్పుడు ఒక గేదె వచ్చి మన ఇంటి ముందు పేడ వేస్తుంది, గేదె పేడ వేయొద్దు అని చెప్తామా? చెప్పం కదా. గేదెని ఎవరైతే తీసుకొస్తున్నాడో తోలుతున్నాడో వాడికి వార్నింగ్ ఇస్తాం, రే నీ గేదెని ఎక్కడన్నా పక్కన తోలుకో, నా ఇంటి ముందరికి నీ గేదె రాకూడదు, ఇలా చెప్తాం. ఇంకో దారిలో వెళ్తుంటే మనకి రాళ్ళు రప్పలు తగులుతున్నాయి, మనం వేరే రూట్లో వెళ్ళాలి, అంతేగాని రాళ్లతో గొడవ పెట్టుకుంటామా? ఇక్కడికి రాళ్ళు ఎలా వచ్చాయి, ఈ భూమి మీద రాళ్ళు ఉండకూడదు. పిచ్చి పిచ్చి పనులు చేసి ప్రపంచ యాత్రికుడుగా మొత్తం అన్ని దేశాలు తిరిగి అన్ని దేశాల్లో ఎక్కడెక్కడ గుంట్లు నాకాడో దేకాడో అన్ని వీడియోస్ చేశాడు. ఇప్పుడు ఇంకా తిరగడానికి దేశం లేదు.
కాబట్టి వ్యూస్ కావాలి. వ్యూస్ వస్తేనే రెవెన్యూ వస్తుంది. రెవెన్యూ రూపంలో డబ్బులు వస్తే ఆ డబ్బులు వస్తేనే వాడికి తిండి తికానా. అక్కడ లక్షల్లో ఖర్చు పెడుతున్నాడు. ఇండియాకి రాలేడు, వస్తే పేరంటం అయింది కాబట్టి ఇండియాకి రాడు. అక్కడెక్కడో తిరుగుతుంటాడు. అక్కడ ఎక్స్పెన్సివ్ కదా, సొంత ఇల్లు లేదు, ఏ హోటల్లోనో లాడ్జిలోనో ఉండాలి. ఆటగాడు కదా, పిల్లలు కూడా కావాలి ఆడుకోవడానికి. అందుకని తెలంగాణ డీజీపీని తగులుకున్నాడు. మొత్తానికి పేరంటానికి సిద్ధంగా ఉన్నాడు. ఇండియా వస్తే మటాషే.